అమ్మవారి ఎల్లమ్మ ఒకవేళ మాత లింగాల ఇంటికి చేరవచ్చేటువంటి ఇనుపక ఐదు బొట్టు కడపక ఐదు బొట్టు పెట్టి జోగులా పాటలు ఎల్లమ్మ. ఎల్లమ్మ పాట పాడుతుంది గురుడా.
అరే అమ్మవారు మాతలింగమ్మ కళ్ళ చూసిందిరా. ఎవలో జోగురాలు వచ్చిర్రు, జోగు పుచ్చం పెట్టమని జోగు పాటలు పాడుతుర్రు, జోగు పాటలు పాడుతున్నారమ్మా. ఆ మూల కుండలు ఉన్నాయి, ముక్కు పైన జొన్నలు ఉన్నాయి, జొన్నలు తీసుకుపోయి పెద్దింటి దొరసాని లెక్క ఉంది. ఒకవేళ నేను జొన్నలు పెడతానన్నది. కొమ్మల సరడు వరలు పట్టిందిరా. మాతలింగమ్మ దేవి పట్టుకొని ఒకవేళ సాట కొమ్మల సరడు వరాలు పట్టుకొని లింగమ్మ తల్లి వస్తా ఉన్నదమ్మా. లింగమ్మ
లింగమ్మ.
పడవమ్మ జోగు భిక్షము రామ రామ. వాటమ్మ నా ఇంట్లో ఇవే పట్టు.
ఏంటి అవి?
ఈ జొన్నలు.
జొన్నలా?
ఆ.
అలా గట్లున్నాయి కర్ర కర్రగా.
ఇవన్నీ లక్క పురుగులు.
లక్క పురుగులు గట్లున్నాయి.
ఇగో నా మొగడు మరి చెప్పే బాయ్.
అవి ఎట్లు చూడకు.
పంట పండిస్తారండి నా మొగడు. ధర తక్కువ రుచి ఎక్కువ నాది.
ధర తక్కువ రుచి ఎక్కువ. ధర తక్కువ ఉంటది, కానీ రుచి ఎక్కువ ఉంటది.
రుచి ఎక్కువ ఉంటది నాది.
అమ్మో, నువ్వు విధంగా ఆడదాను అయితే.
మరి ఏందనుకున్నావు అయ్యా?
అమ్మ లింగాల దేవి, వదినే లింగాల దేవి, ఒకవేళ నువ్వు అటువంటి సాటకం సారడు వరాలు తీసుకొని వచ్చి అటువంటి పడవమ్మంటున్నావా? నువ్వు పెట్టినా పెట్టకున్నా కానీ పెట్టినంత ఇలువ కానీ అటువంటి గోవు పాదమంతా స్థలం ఇయ్యవమ్మ వదినే రాయోదినే. ఇయ్యవమ్మ నాయోదినే.
ఏం మాట్లాడుతున్నావమ్మా? స్థలం ఇవ్వమంటే నాదే ఏడు కమ్మలు మూడు తూట్లు. అందులో కోడలు ప్రసిద్ధి అవుతుంది, ఓ కొడుకేమో ఓ కోడలు సమృద్ధి అవుతుంది, కోడలు పిల్ల తల్లి నాయ్.
అయితే ఇది మన చిన్న కూడా ప్రసిద్ధి అయింది, పెద్ద కూడా సమృద్ధి అయింది.
సమృద్ధి అయింది.
ఎట్లయితే?
ఏ అట్లే అవుతారు ఇవాళ రేపు లవ్ మ్యారేజ్.
లవ్ మ్యారేజ్ గట్ట.
నా మొగానికి నాకు ఆకిట్లనే అంటున్నాం.
ఆకిట్ల అయితే సూర్యుడు మీ ఇంట్లో, చంద్రుడు మీ ఇంట్లో.
ఏ, అన్ని మా ఇంట్లోనే ఎరుగు తెల్లారుతాయి.
ఆ?
మొత్తం మా ఇంట్లో తెల్లారుతాయి.
మీ ఇంట్లో తెల్లారుతాయి,
మా ఇంట్లో ఏమీ లేదు.
ఆ?
ఏమి లేవు, జాగనే లేదు.
ఎవలో బోసి?
ఎవలంటవా? ఇవి కనమాన పక్షి. ఆడిది ఎటు పోవద్దా?
కాదే, అది
ఎవరు ఎవరితో మాట్లాడుతున్నావు?
ఆడోళ్ళతోనే మాట్లాడుతున్నా.
ఆడోళ్ళతో మాట్లాడుతున్నావా?
ఆ మొగళ్ళు అనుకున్నావా అయ్యా?
ఎవరు మొగలు అనుకున్నా నేను.
ఆడోళ్ళతోనే మాట్లాడుతున్నా. అనుమానం రోగం. ఇటువంటి మొగడు ఉంటే కథం సంసారం చేసినట్టే ఆడిది.
సంసారం అయితే నేను మరి ఏం చేస్తా నువ్వేనా మరి ఇక?
ఎటు పోయినా అనుమానమేనా? అట్లా కాదయ్యా. ఇగో.
ఎవరాలు ఎవరు?
ఎవలో దొరసానాట వచ్చింది జోగు భిక్షమాట, జోగు మన ఇంటినాట చలమీమంట జోగు గోగు పందం స్థలం.
ఇక మనకే స్థలం లేదు, మనకు మన పిల్లలకే స్థలం లేదు, ఎట్లనే మనకే లేదు, వాళ్ళకి పంపను, బయటకు పంపను.
మనకే లేదు కదా. అయితే అమ్మా, మాకి ఏమి లేదమ్మా, ఈ వెళ్ళిపో, మా దగ్గర ఏం జాగలేదు, ఏం లేదు.
వదినే లింగాల దేవి, నువ్వు ఒకవేళ నాకు గోగు పాదమంతా జాగిస్తే మరి నా కట్టుకున్న చీర ఇస్తాడు, వాడు తొడుక్కున్న రైకిస్తే నా పేమి ఉన్న భూషణాలు ఇస్తారమ్మా.
ఓ అయ్యా, ఉన్నవా?
ఆ, ఉన్ననే, ఉన్నా.
నీ ఇంట్లో పీనిగెల్లా ఉన్నవా?
ఏ ఉన్ననే, నేనే.
నీ నోట్లే, నా నోట్లే మందు పోయా, నీ నోట్లే పాలు పోయా.
అయ్యో, గట్ల ఎందుకంటే?
ఎప్పుడు వస్తున్నాయి పాలు? ఏ పాలు నీకు పోయాలి, మందు అయితే మంచిగా ఉంటుందా?
అంతేనా?
అయితే పోయ్యా, ఆ దొరసాని ఏమంటుంది అనుకున్నావు? ఇగో పెట్టుకున్న భూషణాలు అట గివి. ఇవి అవేనా అయ్యా? అవ్వా? బయటికి వేసుకో, నాకు చెక్కున మెత్తలేవు. ఇగో గిదాట. ఈ ఏంది నక్లేసా? ఇగో చీరిస్తుందట గిది. చూసుకోవద్దా? ఆ చీరిస్తుందట, పెట్టుకున్న సొమ్ములు ఇస్తుందట. మరి ఇద్దామా?
ఏ, ఇద్దాం కానీ సొమ్ము అయితే బాగానే ఉంది, సొమ్ములు చీరలు.
సొమ్ముల కంటే ఎక్కువేముందయ్యా?
మరి ఏడంటే
నువ్వు ఒకనాడు ఏపీ అయిపోతుంది.
మనం ఏడైతే మనం చేయబోతే
సాల్సాలని సంసారమా? ఈ సాల్సాలని మొగంతో సచ్చదాకా ఏడవాలి. అంతేనా?
తీసుకో, తీసుకో.
సొమ్ములు అయితే ఉండాలి.
ఆ, సొమ్ములు అయితే ఉండాలి.
ఈ మొగడు పోతే ఏంది, ఇంకో మొగని చేసుకో. సొమ్ములు కట్టుకున్నాయి అనుకో, ఎట్లన్నా అవుతాయి.
ఎట్లయితే ఉంటుంది.
కదా?
ఆ.
సొమ్ములు తీసుకోమంటావా?
సొమ్ములు తీసుకో.
సొమ్ములు అయ్యా అమ్మా, సొమ్ములు మరి నాకు ఇస్తా.
సరే పర్వాలేదన్నది అమ్మవారు రేణుక ఎల్లమ్మ. ఒకవేళ కట్టుకున్న కలియాపు చీర ఇప్పినాది. అటువంటి అఖండమైన భూషణాలు తీసుకొని అమ్మవార్లే అటువంటి ఎల్లమ్మ దేవి, లింగాల దేవి వడిలా పెడుతుంది. ఓ కొడుకా రాముడా, రాముడా, రాముడా. నువ్వు వాటికి ఎన్ని బాధలు పడుతుందిరా, ఎన్ని కష్టాలు పడుతుందిరా. నేను పోయినంత దూరం నీ పేరు వాకిని కొడకా. పర్వాలేదన్న అమ్మవారు రేణుక ఎల్లమ్మ అటువంటి మరి మా తగని రాగా తగని ఆ తగని కాని రోగం వచ్చినప్పుడు, తగని కాని రోగం వచ్చినప్పుడు ఇప్పుడు కాని మింగానంట అటువంటి ఆపద వచ్చినప్పుడు ఏ ముళ్ళ కంపల దొరికితే ఏముంది అమ్మవారు ఎల్లమ్మ. మరి మాత లింగాల దేవి ఇచ్చినటువంటిగా అటువంటి చప్పలమైన జాకెట్, అటువంటి చినిగిపోయిన చీర కట్టుకొని లింగాల దేవి
చీర నాకు ఇచ్చినవా?
ఇచ్చిన చీర కట్టుకున్నా కానీ అటువంటి జాకుండా అటువంటి స్థలం ఎక్కడుంది లింగమ్మ?
అరే అమ్మవారు లింగమ్మ ఏమంట ఉన్నది? అమ్మా ఓ ఎల్లమ్మ, ఒకవేళ ఈడికి దగ్గర సోలు ఇంతలున్నాయి, సోలు యాభలున్నాయి, ఏడేళ్ళు అంతలున్నాయమ్మా. ఒకవేళ ఏడేడు అంతల కింద ఇష్టమైతే విడిపో, లేకుంటే వెళ్ళిపో ఎల్లమ్మ. దేవి ఏలు పెట్టి చూపిస్తున్నదే. చూపించినప్పుడు అమ్మవారు ఎల్లమ్మ ఏమనుకుంటది? ఏమి కాని ఒకవేళ ఏలా అయితే నేను ఎత్తి వలగొట్టుకుంటాను. ఒకవేళ అమ్మవారు ఎల్లమ్మ, అమ్మవారు ఎల్లమ్మ సరే మంచిది అనుకోని లంద కాడికి వచ్చిన లంద లోపల గుప్తమైపోయినప్పుడే ఆ రాముడే రాముడైనా.
మరి అమ్మవారు రేణుక ఎల్లమ్మ లంద లోపల గుప్తమైనప్పుడు అటువంటి బలపరశ రామునికి, అలలలలల, ఒకవేళ అటువంటి బలపరశ రామునికి అయినా తల్లి మీద యాదికి వస్తుంది. అటువంటి ఏ రాజ్యం వెళ్ళిపోయినా ఉన్నదో పోయింది. అటువంటి మరి తల్లి మీద యాదికి వస్తుంది. తన నెత్తిన పెట్టుకుని అటువంటి ఏడు కదా మరి ఒకవేళ అటువంటి పంతులు పట్టిండు బలపరశ రాముడైనా. పంతులు తీసుకొచ్చి ఒకవేళ మట్టేడు మావరం వచ్చే వరకల్లా అటువంటి ఒక డొక్కల రెండు ఒక్క గురి గుంజ సిరికల ఎలసీమల పాలు వేసి గౌరమ్మను తిరిగాల గౌరమ్మను. పావురం మీద శివాల గద్దె మీద ముర్రో ముర్రో అంటూ మురుగుతుంది దేవి. మా చెల్లెలు ఇన్ని కష్టాలు పెడుతున్నావు, మమ్మల్ని ఇన్ని తిప్పలు పెడుతున్నావు ఎల్లమ్మ. అటువంటి పొలిగర, అటువంటి పొలిగర సాగనే కొట్టను, కొనసాగనివ్వని. అటువంటి తమ్ముల నెంబర్ పెట్టుకొని బిడ్డ చెల్ల సిరియాల గౌరమ్మ నెంబర్ పెట్టుకొని లేడు రాముడమ్మ, రామ రామ. రాముడమ్మ. తడి బాట పట్టినాడు రామ రామ. అని కూడా బలపరశ రాముడు అటువంటి తల్లి బాట పట్ట పోతుంటే ఆ మంట అడ్డమైతుంది గంగా. సతవీర గంగాదేవి. మరి సత్యవీర గంగా సాయి పారినప్పుడు గంగలాజుడు ఎర బలపరశ రాముడు ఏరవచ్చి గంగా గంగా అని గర్జన చేసినప్పుడే మరి తుంగమడుగు లోపల
అమ్మవారు ఒకవేళ గంగాదేవి తుంగమడుగు లోపల గంగాదేవి ఉన్నది. పిలుస్తున్నాడు అమ్మవారు గంగాదేవి ప్రత్యక్షమైనప్పుడు ఒకవేళ మనమడ రామయ్య, మనమడ రామయ్య ఒకవేళ హరి వేగురంగ ఒకవేళ వచ్చిన ఎర్రని గుడ్డలు ఎత్తి కోపం ఒకవేళ మరి మాత్రమైన ఎండి వంటి దంతములు పిండి పడ కొరుకుతున్నావురా. ఎవరు ఏమన్నారు రా రామా? అన్నప్పుడే బలపరిచి రాముడు ఏమంట ఉన్నాడు, అమ్మా గంగమ్మ, ఒకవేళ నీ గంగలాది ఒడ్డుకు మా కనతల్లి రేణుకా ఎల్లమ్మ వచ్చిందంటే రాలేదంటున్నది. రాలేదంటే ఒకవేళ రాలే.
అసలు రాలే.
ఏయ్, రాలే ఇప్పుడు.
అసలు రాలేదంటున్నా.
రాలేదా చెప్పు మరి.
రాలే.
కారక తలపండి ఇస్తున్నా.
ఎవరిరా నువ్వు?
ఎవని కాదు, నేను పరశురాముణ్ణి.
అయ్యో, పరశురామ పరశురామ ఎవరినైతే నాకేంది కానీ.
మా అమ్మ వచ్చిందా?
మీ అమ్మ రాలేదు బిడ్డ.
రాలే.
అయితే కుంకుమ నుంచి పసుపు ఇవి బండ.
పందు బండారి ఏది కుంకుమ ఉన్నదమ్మా. ఎడమ పాదం పెడితే ఏదో కుంకుమ రాలింది, కుడి పాదం పెడితే పందు బండారి రాలింది. ఈ అడుగులు మా అమ్మయే.
ఆ?
ఈ అడుగులు మా అమ్మయ్య.
అయ్యో, నాయయ్యా.
ఏయ్, చూడు మరి, పొడిస్తే పొడు.
అట్లా కాదురా, పొడుచుకుంటావు నువ్వు.
అట్లా కాదు మరి, పారగా తలపండు తీస్తా నిన్ను.
అయ్యో, కాదా నాయయ్యా.
ఏంది?
నాయయ్యా.
అడుగు పెట్టు.
మీరెందుకు రా చేసుడు?
అయ్యో, పెడుతుంది. అయితే కాదా నీకు, నా కాలు చిన్నగా ఉంది, అది పెద్దగా ఉందంటావా?
పెద్దగా ఉంది కాదు.
అయితే నాకు అటువంటి గొల్లలు ఉన్నారు.
ఏంటి? అయ్యో, కంకణ.
మరి ఒకవేళ గంగదేవి దగ్గరికి వెళ్ళి తీసుకొని బలపరశురాముడైనా వాడదని వాడా, జామవుల వాడాకమ్మా. ఒకవేళ బలపరశురాముడు జామవుల వాడ ఏరవచ్చిన పెద్ద మాత లింగమ్మ ఒకవేళ బ్రహ్మనాథు పలికినప్పుడు చూడుకై పారు అట్ట.
నిద్ర వస్తుందో ఏమో.
ఏమైందమ్మా నువ్వు?
ఆ రాముడు వచ్చినప్పుడు ఒకవేళ అమ్మవారు మాతలింగమ్మ ఒకవేళ మరి ఆకిలి ఊపుతున్నదట. ఆకిలి ఊపుతుంటే ఒకవేళ పరశురాముడు కళ్ళ చూసిండు, ఒకవేళ మా అమ్మనే ఉన్నది ఒకవేళ మరి మాత్రమే అనుకోని ఒకవేళ మాతలింగమ్మ దేవి అయినా.
అటువంటి బలపరశురాముడు మా అమ్మ మా లేరేనుక ఎల్లమున్నాని లింగాలదే పొద్దున లేచాడు, వాడు జాడు ఊగుతున్నదాట. బలపరశురాముడు వచ్చి కొంగందుకున్నాడు.
ఏయ్, ఎవరయ్యా మీరు? ఎవరు మీరు? నీ కళ్ళ కప్పుతో వచ్చిందా?
అట్లా కాదు, ఎవరు నువ్వు?
నీ కళ్ళు పెళ్లి గిట్ల పోయినాయా?
ఎవరు పెళ్లి కోసి?
నువ్వు ఎవరనుకొని కూర్చున్నావు? నా మొగడు చూసినా?
ఎవలే, ఎవలే?
ఆగో, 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 ఆగో. అరే పోరడా, నీ గుయ్య గుయ్యకు నా గుద్దగాడి సపడి.
అది కాదంటే నువ్వు అనంత పని చేసిన కొంగు గుంజుకునే ఉంది వాడు.
ఎవరు కాదయ్యా, ఎవరు కాదు.
ఎవరు మరి?
అనుమానపు రోగము.
నీకు తెల్లార రూపాయలు, నీకు తెల్లార ఆకు ఆలోచన నీకు కొంగు పట్టుకుంది వాడు.
ఎవరంటున్నావా? నా మొగడే ఎవరకు నా కొంగు పట్టి గుంజలే.
నీ మొగడు కొంగు పట్టుకున్నది ఇంతమంది కన్నావా?
డజన్ మందిని కన్నా. ఏ ఎట్లా అనుకున్నావు? వాళ్ళు ఎట్లా పుట్టిరు అనుకున్నావు?
ఎట్లా పుట్టిరు?
ఎట్లా పుట్టిరు అంటే, నా మొగడు దుబాయ్ పోయిండు అప్పుడు.
ఇక అప్పుడు పోయినాం, ఏం చేద్దాం మరి?
పెళ్ళైన కొత్తలో పెళ్ళైన కొత్త దుబాయ్ పోయిండు.
ఏం చేయలేక.
దుబాయ్ పోతే ఏం చేసిండు? నాకు ఇందులో పాస్పోర్ట్ ఇచ్చిపోయిండు.
ఏ పోటో?
పాస్పోర్ట్. పాస్పోర్ట్ ఇచ్చిపోతే ఏం చేసిన అనుకున్నావు? ఇలా ఇక పొద్దుగానే ఈ అల్మారా పెట్టుకొని పండుకున్నా.
అల్మారా?
ఈ అల్మారా పెట్టుకొని పండుకున్నా. ఇక పండుకొని తెలందాకా నా మొగడే యాదికొచ్చే. ఇక లేస్తే లేస్తేనే పొద్దు కొడతాను నా మొగని ముఖం చూసిన ఫోటో.
ఏ ఫోటో చూసావు?
ఫోటో చూడ ఆ నెల అటే.
అయితే రెండు కొబ్బరికాయలు 6 మంది ముట్టించినావా?
ముట్టిన ఫోటో కానీ ముట్టించిన.
ముట్టించినావా?
ముట్టి దండం పెట్టి దండేయలే ఇంకా.
పెట్టావా?
దీపం పెట్టలే కానీ దండేయలే. అయితే నా మొగని ఫోటో పాస్పోర్ట్ చూడంగానే ఆ నెల అటే పోయింది బిడ్డ.
అబ్బో, నువ్వు సత్యమంతురాలువే.
ఆ నెల అటే పోయింది, ఈ పెద్ద పొరి పుట్టింది.
ఏం పేరు పెట్టుకున్నావు? ఏడ పుట్టింది?
ఈడ బస్సులో పుట్టింది.
ఏం పేరు పెట్టావు?
భారతి.
అమ్మో.
బస్సులో పుట్టింది భారతి.
మరి వీడేడ పుట్టిండే?
వీడు ఏడ పుట్టిండు అనుకో? రైల్లో పుట్టిండు.
ఏం పేరు పెట్టినావు?
రాకేష్.
అబ్బో. మరి వీడేడ పుట్టిండే?
వాడు ఏడ పుట్టిండు అనుకున్నావు? వాడు మన బస్సులో పుట్టిండు.
బస్సులో భాస్కర్.
భాస్కరు.
వామ్మో.
మరి ఏందనుకున్నావు అయ్యా గిట్ల?
ఎంతమంది కన్నావు?
నేను 12 మందిని కన్నా. చిన్నగా.
వీళ్ళందరూ నీ పిల్లలేనా?
దగ్గర కానుపు దేవుడు నన్ను వాళ్ళ కన్ను పెట్టుకొని నన్నే చూస్తుండు.
నిన్నే అవుతారు ఎప్పటికీ.
ఎప్పటి నన్నే చూస్తుండు. అమ్మా, ఇప్పుడు నా కొంగు పట్టి గుంజినావు, ఎవడివిరా నువ్వు? నీ మీద దుమ్మువాడా?
ఎల్లమ్మ, నువ్వు మా అమ్మ ఎల్లమ్మ కాదా?
అవ్వా. ఇలా అందరూ ఇది మూసుకోమన్నావా, ఏది మూసుకోమన్నావురా?
ఉన్న మూడు మూసుకో.
ఉన్న మూడు మూసుకుంటే పోతాం.
ఏ మూడు? ఏంటది?
ఏంది మూసుకోవాలి ఉన్న మూడు?
నోరు, ముక్కు, కళ్ళు.
గై మూసుకోమంటావా? అట్లా కాదు, ఎర్ర చీర కట్టుకున్న మొత్తం నీ పెళ్ళానేలారా?
అయితే ఇప్పుడు మా ఎల్లమ్మ, మా అమ్మ ఎల్లమ్మ కావంటావు.
ఛీ, నీ అమ్మ మీద నీ మీద మన్నుబడా.
అలాగమ్మా. చీర ఎక్కడిది? సొమ్ములు ఎక్కడివి? అటువంటి రైక ఎక్కడిది? ఈ చీర మా అమ్మ చీర, నీ అటువంటి రైక మా అమ్మ, మా అమ్మ రైక ఉన్నది ఎల్లమ్మ. సొమ్ములు కూడా మా అమ్మ ఎల్లమ్మ అంటున్నా.
ఈ సొమ్ములు, ఈ సొమ్ములా? నా మొగడు ప్రేమతోని, నా మీద ఇష్టంతోని దుబాయ్ కాదురా అయ్యా.
దుబాయ్ పోయి.
అయితే నా మీద ప్రేమతోని అందరికి ఉన్న ఇరుగోళ్ళకు పొరుగోళ్ళకు అని నా మొగడు ఏం చేసాడు అనుకున్నావు? నా మొగని కష్టం. రోజు గూటం మీద కుత్తనే ఉంటాడు చెప్పులు.
చెప్పులు.
చెప్పులు కుట్టేటోడు. అయితే ఇరుగోళ్ళకు పొరుగోళ్ళకు ఉన్నాయని నా మొగడు సోల్లో అది ఏంది, సికింద్రాబాద్ లా హౌస్లో రామన్న దగ్గర చేయించు నాకు.
సోలపురం అంగడి. అయితే సికింద్రాబాద్ హౌస్లో రామన్న దగ్గర చేయించినాడు. అమ్మా లింగమ్మ, ఇటువంటి గొలుసులు అటువంటి మా తెల్ల చేపిస్తా లింగమ్మ.
దగ్గరికి నన్ను
అవసరం ఆయన ఏం వేసిన అనుకున్నావు?
ఏమైంది?
ఇక నా సొమ్ములు వేయంగానే ఆయన అదృష్టాన ఆయన ఎర్రజెండ ఎత్తిండు అప్పుడే.
అదే పోయింది.
సొమ్ముల అదృష్టం అది.
సొమ్ముల అదృష్టం, నా అదృష్టం.
అయితే నీ లేడంటావు.
ఆ, లేడు.
అమ్మ లింగమ్మ, మరి చీర కొన్నవే?
ఈ చీరనా? ఈ చీర సోలపురం శాల దగ్గర నేర్పించిండు.
ఓ అమ్మా, సప్పుడే కూకోరమ్మా.
అయ్యా, సోలపురంలో నేర్పించిండు మా ఆయన.
అయితే సోలపూర్ చాలా అవసరం, చాలా రాముడు దగ్గర.
ఆడు కూడా పోయిండు.
ఆడు కూడా పోయినట్టు.
ఆడు కూడా పోయిండు.
ఏ పర్వాలేదు లింగమ్మ. అటువంటి సొమ్ములు నీ అంటున్నావు, అటువంటి చీర నీది అంటున్నావు. ఏ పర్వాలేదు కానీ అటువంటి గట్టిగా అంటున్నావు ఈ సొమ్ములు నాయని.
గట్టిగా అంటున్నావా? చీ పాడుగాను, నువ్వు ఏం చేయమన్నా చేస్తా గానీ అందరు తోడు వేసుకుంటా గానీ ఈ సొమ్ములు అయితే నాయే.
నేను చెప్పిన పని చేస్తాడు.
చేస్తా.
సొమ్ములు నీ అంటావు.
సొమ్ములు నాయే.
సరే పర్వాలేదు అన్నది. అంటే ఒకవేళ మరి నేను చెప్పిన పని చేస్తావా?
చెప్పింది తింటా.
తింటావు. చెప్పినట్టు తింటావు.
తింటా.
కింద భూదేవి తోడను.
తోడు.
ఆకాశం తోడు.
తోడు.
చుక్కల తోడు.
నా మొగం తోడు కూడా ఎత్తా.
ఏదు? చుక్కల తోడు.
తోడు.
తెప్పల తోడు.
తోడు.
నీ మొగడు తోడు.
అయ్యా, మొగన్ మీద ఏయన్నా అయ్యా?
ఎయ్యి, తప్ప అదే 10 మందికి
ఇక నువ్వు పోతే కరువు కొంచెం మంది ఉన్నారు.
ఉండేది పోతే.
కాదు, 10 మందికి వచ్చింది కదా.
మొగడుండి ఏం చేస్తుండు? మొగడుండి
ఓ బర్రె పాలుతుంది.
ఓ బర్రె నలుగురు పాలిస్తుంది.
నువ్వు
సేరు తాగుతుండే లింగలం అంటుండు.
అవు.
పొద్దున్న మంచం కాలు పట్టుకుని పెళ్ళావా, పెళ్ళావా, పెళ్ళావా.
అమ్మో, నీ వీరమంత్రాలే.
అయితే ఏమంటావా?
అయ్య్.
ఇక మొగడు పోతే ఏంది? మా సొమ్ముల కన్నా ఎక్కువ మొగడేముంది? ఇవాళ రేపు సొమ్ములు పంచుకుంటే అయిపోయా. ఇక మా మొగం తోడు.
నీ మొగం తోడు కూడా వేసావా?
వేసిన.
అమ్మ లింగమ్మ, ఒకవేళ అటువంటి ఇవన్నీ వట్లు తింటున్నావు కానీ లింగమ్మ, అటువంటి మూడు మూడు వట్లు నా వట్లు తింటాను నేను గట్ల మైదానం మూత.
ఏమంటావు చెప్పు, తింటా.
చిన్న హరతోడను.
తోడు.
పెద్ద హరతోడు.
తోడు.
నీ సంకల్లో బిడ్డ పోషమ్మ తోడు.
నా బిడ్డ పోషమ్మ తోడా? మంచిగా నల్ల అల్లనేరు మళ్ళీ ఎక్కువ నా బిడ్డ.
వద్దే, వద్దే, వద్దే,
ఏమంటావు? ఏమంటుండు? ఏయన్నా?
మరి ఎయ్యి, నీకు తప్పదా? నువ్వు చేసే పాపానికి.
బిడ్డ పోతే మళ్ళీ ఎట్టనయ్యా మనకు?
మళ్ళీ ఏమైంది?
మరి 60 ఏళ్ళకు కూడా మన పిల్లలు అవుతారా?
నీ దోసిగా అవుతారు.
60 ఏళ్ళకు అవుతారంటవా?
అట్లా కాదే. నువ్వు నేను మంచిగా మంచిగా కలిసి మెలిసి ఉన్నావు అనుకో, ఇటువంటి పిల్ల 10 మంది కానీ ఈ సొమ్ములు పోతే దొరుకుతాయా మనకు?
10 మంది
70 ఏళ్ళకు
మళ్ళీ నీకు చేపిస్తానా?
చేపియ్యవు.
చేపే కదా?
ఒక ఆరు కూడా అయిపోతుంది.
ఆ?
మరి ఏమంటావా?
ఏయ్, ఏమన్నా కానీ.
బిడ్డ పోతే మళ్ళీ బిడ్డ కంటాం.
అవు.
మనకు గౌరవ ఏంది? ఈ ఆపరేషన్ చేపించుకుని అవుతారంట.
నువ్వు ఆపరేషన్ చేయించుకున్నావా?
ఆ, చేపించుకుంటా.
అయితే నీ గర్భసంచి లైసెన్స్ మళ్ళీ చేస్తారా?
ఏదైతారు ఇక? ఏమన్నా కానీ సొమ్ముల కన్నా ఎక్కువ ఏముంది, చీర కన్నా ఎక్కువ ఏముంది అయ్యా?
ఆ?
ఏమి లేదు, చేస్తా.
ఏయ్ మరి.
హలలలల, అమ్మవారు మాతలింగమ్మ. ఏది ఏమన్నా కానీ సొమ్ముల కన్నా ఎక్కువ ఏమి లేదు, చీర కన్నా ఎక్కువ ఏమి లేదు అని అమ్మవారి ఎల్లమ్మ ఒకవేళ అష్టకంకురాల చేత పట్టింది ఒకవేళ బిడ్డ మీద.
బిడ్డనెత్తి కొట్టినది లింగమ్మ, బిడ్డనెత్తి కొట్టినది లింగాలదేవి. సంకలోన పిల్లరా మాయమాయే, సంకల పిల్ల సంకల మాయమాయే. అయ్యయ్యయ్యయ్య రామ రామయ్యో, నా బిడ్డయ్యా, నా బిడ్డ, నీ అమ్మ మీద మన్ను వయ్యా రామయ్యో, అమ్మ మీద దుమ్ము వయ్యా బరగాలి రామా, నీ అమ్మయ్య వట్టిగే బలపరచు రామా, నా బిడ్డనెత్తి కొట్టినాడు రామయ్యా.
మా అమ్మే అది, మా అమ్మేది అంటున్నా.
నీ అమ్మ మీద దుమ్ము పోయినా నీ అమ్మ ఎక్కడ పోయింది అనుకున్నావా?
ఎక్కడ ఉంది మా అమ్మ?
ఏడేళ్ళు అందరూ గోలెముల్ల అక్కడ దాక్కుంది నీ అమ్మ. పో, నా బిడ్డ ఎటు పోయింది?
అమ్మ లింగాలదేవి, ఒకవేళ మరి మాత్రం ఈ బిడ్డ ఎక్కడ పోయిందట లింగమ్మ? ఒకవేళ సొమ్ముల మీద ప్రీతి అంది నీ బిడ్డనెత్తి కొట్టినందుకు ఆకాశనారం జ్యోతి చుక్క నిలబడ్డది లింగమ్మ. అటువంటి మరి మా కళ్ళ కలియుగం పుట్టవంతమంది పెరగవంతమున్నది. మరి ఉప్పు నూనె ఒక చోట ఉడికే వంతము కట్ట పట్టుకొని ఒక పాట నడసవంతము లింగమ్మ. ఒకవేళ అటువంటి కళ్యాణం జరిగేది, కళ్యాణం జరిగినప్పుడు అటువంటి అన్నదమ్ముల వరుస ఉండని కాలము జ్యోతి చుక్కను చూపించిన గాలి మూల వరుస లింగమ్మ. పర్వాలేదు అమ్మవాళ్ళు అటువంటి అమ్మవారు అటువంటి మాత లింగాలదేవి చెప్పి పరశురాములందు దగ్గర ఏరవచ్చి ఏవేసుడు రామయ్య.
ఇంటికే పోయింది పో.
పడాలు కొట్టిన రాముడైనా బంగారు లందగాలు ఏరవచ్చి రాముడైనా మరి బలపరశ రాముడైనా.
అప్పుడే పోయింది.
బలపరశు రాముడు భార్గవి రాముడు లందకాడికి వచ్చిండు. ఒకవేళ ఏది అని చేస్తున్నాడు? 40 70 పడాలు కొట్టినారే. అమ్మవారి ఎల్లమ్మ ఏమంట ఉన్నది?
ఏ కాని కాని రా, అరే నీకు బొచ్చాడు పోతున్నాయి కానీ
హలో. ఏయ్.
కాని రా, అరే ఓరు బాయ్, ఓరు బాయ్, పొడగొట్టు మీకు పెద్ద మస్తు లేటు ఉన్నది, పొడగొట్టు.
ఒకవేళ భార్గవి రాముడైనా లందకాడికి వచ్చి తెలుపులు 40 70 వర్ణ పటాలు కొట్టినాడే.
నువ్వు ఈయన కూర్చుంటే 3 రోజులే కాదు, 4 రోజులే కాదు.
70 వర్ణాల పటాలు కొట్టిన నైవేద్యం పెట్టి లేడు గుమ్మడి కాయలు పెట్టి ఒకవేళ ఈ పటం ఉట్టిగా పోదు, బలి బండమైతుంది.
నువ్వు గంట కాబట్టి తీసుకొచ్చి.
ఒకవేళ పచ్చి ముచ్చాల చేతులు పట్టుకొని అల్లో నేరడల్లా, అల్లో నేరడల్లా, అల్లో నేరడి ఎల్లమ్మ రాడి, అల్లో నేరడల్లా. దేవత కళ్యాణమే, దేవత కళ్యాణమా, బొమ్మల గుట్టకు గోడమ్మ గట్టుకు దేవత కళ్యాణమా. కళ్యాణ ఓరవ కళ్యాణమా, అయ్యల కళ్యాణమా.
Incoming voice call from +91 96036 94298.